కాపాడుతుంది అనే దానికి చక్కటి ఉదాహరణలు ఈ మధ్య ప్రధాని తర్వాత బయటకు వస్తూ ఉన్నాయి ఇంతకుముందు అసెంబ్లీ సాక్షిగా అప్పట్లో పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ టైంలో చేసినటువంటి దుష్ప్రచారం చిరంజీవి గారిని అవమానించినారని చెప్పి అప్పుడు ఎలక్షన్లో ప్రచారం చేయడం జరిగింది అది సాక్షాత్తు అసెంబ్లీ మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సాక్షిగా బయటపడింది తప్పు అని చెప్పి వాళ్ళ ద్వారానే వాళ్ళు ఒప్పుకోక ఒప్పుకోకుండా ఉండలేనటువంటి పరిస్థితిని ఆ ధర్మమే కాపాడింది దానికి మరో ఉదాహరణ మొన్న మూడు రోజుల కింద జరిగిన తెలంగాణ అసెంబ్లీలో జరిగినటువంటి చర్చ రేవంత్ సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే తన నోటి ద్వారా చెప్పకుండా ఉండలేనటువంటి సిచ్యువేషన్ ఆయన అసెంబ్లీలో చెప్పడం జరిగింది నేను చంద్రబాబు నాయుడు గారు ఒక క్లోజ్ రూమ్లో ఇద్దరు ముఖర్ బ్రీఫ్ చేసుకున్నామని చెప్పి ఆయనే చెప్పడం జరిగింది ఏమని ఈ రాయలసీమ లిక్విరిగేషన్ని ని ఆపమని చెప్పి ఆయన కోరడము చంద్రబాబు నాయుడు గారు దానికి అలా ఊపి సరే అని చెప్పి రావడం ఈ రెండు సంఘటనలు ఇట్లా దాదాపు ఇప్పుడు ఒక జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీగా ఉన్నాడు ఎక్కడ అబద్ధం ఆడకుండా ప్రజలకు మంచి చేయాలనేటువంటి ఒక కృత నిశ్చయంతో చిత్తశుద్ధితో పనిచేస్తున్నాడు కాబట్టే ఆ దైవం కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సహకరించి వాళ్ళు ఏదైతే కుట్రలు కుతంత్రాలు అన్ని ఆడి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా మోసం చేసినారో ఇప్పుడు అదే కుట్రలన్నీ అసెంబ్లీ సాక్షిగా బయటపడతా ఉండే ఒకటా ఒకదాని తర్వాత ఒకటి దేవుడు ఏమంటే ఏం తెలిసాడంటే ఇది మామూలుగా ఉండకూడదు వీళ్ళకి అసెంబ్లీలో అయితేనే అందరికీ ప్రజలందరికీ తెలియ తెలియవస్తుందని చెప్పి వాళ్ళ ద్వారానే బయట పెట్టిస్తూ అవకాశనమాట ఇప్పుడు ఇక ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కూడా చూసుకుంటే ఇది మన సంయుక్త ఆంధ్రప్రదేశ్ తర్వాత రాయలసీమ మన ప్రత్యేక ఆంధ్ర ఏర్పడిన తర్వాత వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ రాయలసీమకి అతి ముఖ్యమైనటువంటి అతి పెద్దదైనటువంటి ఒక వ్యవసాయ పారుదలకు సంబంధించినటువంటి ప్రాజెక్టు ఫోటోగ్రాఫ్ చూసుకుంటే ఇది ఒక ఊహా చిత్రం ఈ మధ్యలో ఉన్నటువంటి శ్రీశైలం డ్యామ్ ఇది ఇందులో శ్రీశైలం డ్యామ్ వచ్చేసి ఎనిమిది దాని కెపాసిటీ వచ్చేసి ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు నీటి సామర్థ్యం అది దాని ఇక్కడ ఇక్కడ మనం వివిధ ప్రాజెక్టులు అంటే రాయలసీమ సైడ్ కానీ తెలంగాణ సైడ్ ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కూడా చూసుకుంటే రాయలసీమ సైడ్ పోతే రెడ్డి హెడ్ రెగ్యులేటర్ ఉంది ముచ్చుమరి ఇంతవరకు ముచ్చుమరి అనేటువంటి ఒక ప్రాజెక్ట్స్ ఉంది ఇటు సైడ్ కూడా చూసుకుంటే తెలంగాణ సైడ్ హెచ్ఎంబిసి శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ ఒకటి దాని తర్వాత కల్లా కూర్చు ఒకటి తర్వాత పాలమూరు రంగారెడ్డి సో ఇప్పుడు తెలంగాణ కూడా చూసుకుంటే దా గా వాళ్లకు తొంభై మూడు టిఎంసీలు వాడుకునేంత కెపాసిటీతో వాళ్ళు అటు పక్కన నీటి పారుదల ప్రాజెక్టులకు ఎత్తిపో అక్కడ శ్రీశైలం డ్యామ్ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం జరిగింది వాళ్ళ అవసరాలకు వచ్చి మండ ఇక్కడ చేసేప్పటికి ఇక్కడ కోతిరెడ్డి పాడ పాడు ఎంత వరకు దాని కెపాసిటీ ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఒక్క అడుగులు పైన ఉంటేనే అది దాని రెగ్యులేటర్ నుంచి నీటిని వాడుకునే దానికి వీలవుతుంది అంటే ఎనభై ఐదు వందల ఎనభై ఒక్క అడుగు ఉన్నప్పుడు దాని పూర్తి సామర్థ్యంతో నలభై నలభై నాలుగు వేల క్యూసెక్ల నీటి పారుదల సామర్థ్యంతో అది వర్క్ చేయడం జరుగుతుంది సపోజ్ ఇప్పుడు వాటర్ అనేటువంటిది ఆల్వే అంటే ఏదో వరదలు వచ్చినప్పుడు లేకపోతే వర్షాలు పడిన టైంలో మాత్రమే దాని నుంచి మనం వాడుకునే దానికి ఆస్కారం ఏది కోతిరెడ్డుపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి ఒకవేళ నీటి సామర్థ్యం అనేటువంటిది ఎనిమిది వేల నాలుగు వందల ఒక అడుగు కిందికి వెళ్ళిందంటే కోదిరెడ్డి పాడు ద్వారా ఎటువంటి ఉపయోగము లేదు కిందకి వచ్చేసరికి ముచ్చుమరి ఎనిమిది వందల అడుగుల ఏడు వందల నుంచి ఎనిమిది వందల అడుగుల మధ్యలో ముచ్చుమరి ఉంది కానీ ముచ్చుమరి కెపాసిటీ అనేటువంటిది మూడు రోజులకు కానీ ఒక టిఎంసీ నీటిని ఎత్తు లిఫ్ట్ చేయడం అనేటువంటిది దాని కెపాసిటీ లేదన్నమాట సో ఈ ఈ దీన్ని ఓవర్కమ్ చేసేదానికే జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమకు ఉన్నటువంటి కరువు ప్రాంతంగా ఉంది కాబట్టి ఆ కరువును తొలగించడానికి కోసం అని చెప్పి అంత ప్రతిష్టాత్మకమైనటువంటి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ని ఆ రోజు తన కార్యాచరణలో రూపొందించడం జరిగింది దానికి ఎన్ని అడ్డంకులు వచ్చినప్పటి నుంచి అక్కడ ఒక ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేదని చెప్పి ఒకటి కావాలనే వాళ్ళతో ఎన్జిటిలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ లో వెళ్ళి కేసులు వేయించడం కానీ ఇంకో పర్మిషన్స్ లేవు లీగల్ అని చెప్పి అన్ని ప్రతి అడుగు అడుగున అడ్డం అడ్డం పడతా ఉన్నప్పటికీ కూడా ఆ అడ్డం తొలగించుకొని మరి ప్రాజెక్టులు అన్నింటినీ దాన్ని ముందు ముందుకు నడిచే విధంగా ముందుకు తీసుకెళ్లడం జరిగింది ఇప్పుడు ఒక అప్పటికి సెంట్రల్ గవర్నమెంట్లో తన పాత్ర కూడా లేదు లేకపోయినప్పటికీ వాళ్ళకి ఉన్నటువంటి స్నేహం సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి స్నేహంతో తన దా దానిపై ప్రాజెక్ట్ని ఎలాగైనా పూర్తి చేయాలనే ఉద్దేశంతో దాదాపు ఏడు వేల కోట్ల ఖర్చుతో ప్రాజెక్టును ముందుకు తీసుకుపోతా జరుగుతూ ఉంది ఒక పక్క మహబూబ్న తెలంగాణ వాళ్ళు కేసులు వేయడము ఒక పక్క ఇండైరెక్ట్గా ఎవరో కేసులు వేయించడము దాన్ని ఎలాగైనా ఆపాలనేటువంటి ఉద్దేశంతో తెలంగాణ గవర్నమెంట్ వారికి సహకరించే వాళ్ళు కొందరు దాన్ని అడ్డుకుంటున్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వారి సంకల్పం ముందు వాళ్ళందరూ ఓడిపోక తప్పకుండా తప్పనటువంటి పరిస్థితి ఇప్పుడు ఇదే ఎగ్జాంపుల్లో ఒక ఒక చిన్న ఇప్పుడు విశ్వ అందరికీ తెలిసే ఉంటుంది విశ్వామిత్రుడు చరిత్రలో జరిగినటువంటి ఒక గొప్ప యజ్ఞం ఏంటంటే విశ్వామిత్రుడు యజ్ఞం ఆయన లోక కళ్యాణం కోసం ఆ రోజు త్రేతాయుగంలో దేవ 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 దేవతలకు సంబంధించిన అతీత శక్తులు కానీ అవన్నీ పొందడానికి కోసము ఒక యజ్ఞం తలపెట్టి ఉంటాడనమాట ఆ యజ్ఞాన్ని విఫల ఆ రాక్షసులకి వాళ్ళకి తెలిసి ఈ ఈ యజ్ఞం కూడా జరిగితే మన సామర్థ్యం తగ్గిపోతుంది మనల్ని దేవతలు వీళ్ళంతా డామినేట్ చేస్తారని చెప్పి ఎలాగైనా ఆ యజ్ఞాన్ని విఫలం చేయాలని చెప్పి రాక్షసులు అందరూ కలిసి టాటకి టాటకి అనే రాక్షసుని ఆ యజ్ఞాన్ని భగ్నం చేయడానికి అని చెప్పి పంపిస్తారు అన్నమాట ఆ ఆకులను కట్ చేసి ఆ యజ్ఞంలో పడేయడము రక్తం తీసుకొచ్చి ఆ యజ్ఞం జరగకుండా పడేయడము వర్షాలు పడేటట్లు చేయడము రాళ్ళు పడేటట్లు చేయడము ఇట్లా యజ్ఞాన్ని ఏదో విధంగా యజ్ఞాన్ని భగ్నం చేయాలనేటువంటిదే రాక్షసులటువంటి ఉన్నటువంటి వాళ్ళ నిర్ణయం అప్పుడు ఈ విశ్వామిత్రుడు దశరథుడు వేడుకుంటే అప్పుడు రాముడు యుక్త వయసులో ఉన్నటువంటి రాముడు లక్ష్మణుడు ఇద్దరిని ఎలాగైనా విశ్వామిత్రుల వారికి యజ్ఞం పూర్తి చేసే విధంగా సహకరించండి అని చెప్తే అప్పుడు రాముడు తన మొదటి యుద్ధాన్ని ప్రకటించి ఆ నాటకిని అంతమందించి యజ్ఞము పూర్తి చేయడం జరిగింది నేను ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఒక భగీర అపర భగీరథులాగా రాయలసీమకు ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీటిపారుదల తీసుకొచ్చి రాయలసీమ ప్రాంతం కరువు తీర్చాలి అనేటువంటి ఒక కృత్య కృత నిశ్చయంతో ఒక యజ్ఞంలాగా చేస్తూ ఉంటే ఇంకో పక్కన వీళ్ళు టాటాకి లాగా పోయి ఎన్జిటిలో పోయి కంప్లైంట్లు ఇవ్వడము దానికి లీగల్గా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి ఆపేదానికి ఇంకొందరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు సో ఇలాంటి ప్రయత్నాల వల్ల వాళ్ళు ఏదో తాత్కాలికంగా సునకాలంగా పొందొచ్చేమో కానీ లాంగ్ టర్మ్లో దానివల్ల వాళ్ళకు జరిగేది నష్టమే ఒక పక్క పనిని ఆపి మళ్ళా దానికి నిన్న మీడియా మీడియా ప్రెస్ మీట్లో ఏం మాట్లాడుతున్నారు అనవసరమైనటువంటి రాద్దాంతం చేయద్దండి ఎంత అది ఇరవై టీఎంసీలే కదా అంటే ఇరవై టీఎంసీలు అంటే అదేదో ఇరవై నెంబర్ చిన్నగా కనపడవచ్చు అసలు ఈయన దృష్టిలో టీఎంసీ అంటే ఏందో మరి నాకు తెల్లవారుదామో మగ్గుతో కడుపునే నీళ్ళు అనుకున్నాడు మరి ఏమో నాకు అర్థం కదా ఒక టీఎంసీ థౌజండ్ క్యూబిక్ మిలియన్ థౌజండ్ మిలియన్ క్యూబిక్ ఫీట్ వాటర్ అంటే ఒక టీఎంసి ఈజ్ ఈక్వల్ టు ఒక పది వేల ఎకరాల నీటికి సాగుపడేంత అవసరమైనటువంటి నీరు ఒక టీఎంసి అంటే అంటే ఇప్పుడు సపోజ్ ఒక చెన్నై లాంటి ప్రాంతం ఉందనుకోండి వాళ్ళకు ఒక సంవత్సరానికి సరిపడే అంత నీరు ఒక ఫిఫ్టీన్ టిఎంసీ అంటే మొత్తం సంవత్సరం అంతా కలిస్తే ఒక ఫిఫ్టీన్ టిఎంసీ నీరు చెన్నైకి వస్తుంది ఒక టీఎంసి వల్ల నుంచి అరవై లక్షల మంది ప్రజలకి త్రాగునీరు ఒక సరిపోయే ఒక సంవత్సరానికి సరిపోయే త్రాగునీరు అది దాన్ని ఆయన ఇరవై టిఎంసీలే కదా అంటే ఆయన దృష్టిలో మరి ఎంత ఏది ఎక్కువ మరి అర్థం కాదు కనీసం కవర్ చేసుకునే దానికన్నా అన్నా ఇంత వయసు వచ్చింది టిఎంసీ ఇరవై టిఎంసీల నీరును మన వృధాగా వాళ్ళకు అనవసరంగా తెలంగాణ వాళ్ళకి ఇచ్చేస్తాడు అని కూడా లేకుండా ఆయన ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రులు లేకపోతే తెలంగాణ ఎనిమిది వందల నలభై ఆరు పూర్తి సామర్థ్యం ఉండేది ముప్పై నాలుగు టిఎంసీలే మొత్తం ఎనిమిది వందల నలభై అడుగుల కింద ఉండేది ముప్పై నాలుగు టిఎంసీలు దాంట్లో వాళ్ళు వాడుకునేది పన్నెండు టిఎంసీలు మనకు మన మన వాట వచ్చేసి ఇరవై రెండు టిఎంసీలు సో మొత్తం ఇరవై టిఎంసీలు అది కూడా వాళ్ళకే ఇచ్చేయమని చెప్పి ఈయన గా చెప్తా ఉన్నాడు మనకు ఆ ఇరవై ఇరవై రెండు మన వాటా ఇరవై రెండు టీఎంసీలు కూడా మనకు వద్దు ఆ వాళ్ళకే ఇవ్వండి అన్నట్టు ఇండైరెక్ట్ ఇండైరెక్ట్గా చెప్తా ఉన్నాడు తెలంగాణ వాళ్ళకి సపోజ్ మన కార్పొరే కార్పొరేషన్ నుంచి డ్రింకింగ్ వాటర్ వస్తూ ఉంటుంది పైప్ లైన్లలో పైప్ లైన్ రాగానే అందరికీ అలర్ట్ రాగానే ఎవరు ఎవరు ఇంట్లో మోటార్ వాళ్ళు ఆన్ చేసుకుంటారు తగ్గటం తొందరగా అయితే మోటార్ ఆన్ చేసుకోకపోతే ఏముందంటే కూడా మోటార్ ఆన్ చేసుకుంటారు అన్ని వాళ్ళకి వెళ్ళిపోతారు వీళ్ళకి రావు కాబట్టి సేమ్ అదే పరిస్థితి ఇక్కడ నువ్వు నీ నీకు ఒక లిఫ్ట్ ఇరిగేషన్ లేకపోతే ఈ పక్కన వాటర్ అన్నీ ఏమైతే తెలంగాణ వాళ్ళు లాగేసుకుంటారు మనకేముందో ఇంకా నీళ్ళు లేకపోతే నీళ్ళు లేకపోతే ఇంకా ఏ విధంగా రాయలసీమ కర్నూలు ప్రాంతం తీరుకోవాలా కనీసం చెప్పేదానికన్నా వాళ్ళకన్నా ఉండాలి అరే ఏం మాట్లాడుతున్నాము ఏం మనం చేయలేకపోతే ఒక విధంగా మేము మాట్లాడతాము మాట్లాడి తెలంగాణ సర్కార్తో మాట్లాడి దాన్ని సెటిల్ చేస్తాము అని చెప్పడం వాళ్ళని కవర్ చేసే మనకి ఏంసిన అవసరం లేదని అంటే చెప్పేసాడు ఆయన ఇప్పటికైనా కూడా మీరుంటే కేంద్ర ప్రభుత్వంలోనే మీకు మీరు అనుకుంటే బీజేపీ వాళ్ళే వాళ్ళ రేవంత్ రెడ్డికి బీజేపీ వాళ్ళు ఎక్కువేం కాదు మీరు అనుకుంటే చేయొచ్చు అయినా కూడా ఇంత జరుగుతూ ఉన్నా కూడా కూటంలో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆంధ్రా కోసం అని చెప్పి ఇట్లా ఆపుతా ఉన్నా కూడా మరి కూటంలో ఉన్న బీజేపీ వాళ్ళు ఒక్క కూడా నోరెత్తడం లేవు మరి అరే ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ ముఖ్యమంత్రి వచ్చి ఎన్డిఏ అలయన్స్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రితో మాట్లాడి ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని అంటే ఇంక వీటిలో సెంట్రల్ గవర్నమెంట్ ఉండడం ఎందుకు దాంట్లో కూటమి అలయన్స్ ఎందుకు అందరు కలిసి ఒకటే పెట్టేసుకోండి సరిపోద్ది కదా కాంగ్రెస్ బీజేపీ అందరు కలిపి అప్పుల అని చెప్పి ఒక పెట్టేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది సో ఇప్పటికైనా కూడా దాన్ని మారాలి మారి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ని ఎలాగైనా పూర్తి చే చేసే విధంగా సహకరించాలి రాయలసీమ రత్తనాలసీమగా మారేందుకు తన వంతు కృషి చేయాలి ఇంకొక విషయం లాస్ట్గా సో మొన్న జరిగిన మెడికల్ కాలేజెస్ లో ఇచ్చినటువంటి నోటిఫికేషన్కి రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఎవరు రెస్పాండ్ కాకుండా ప్రజల పట్ల ఉన్నటువంటి వారికి ప్రజల మేలు ప్రజా శ్రేయస్సు వారికి ఇంపార్టెంట్ కాబట్టి ఎవరు ఆ బిడ్డింగ్లో పార్టిసిపేట్ చేయలేరు జగన్మోహన్ రెడ్డి గారు అని కానీ వార్నింగ్ అని కాదు కానీ అందరికీ చిత్తశుద్ధి ఉంది కాబట్టే మెడికల్ కాలేజెస్ వాటి వాటి ప్రాధాన్యత వాటి ఉపయోగం పేద మధ్యతరగతి వారికి అవసరమని తెలుసుకున్నారు కాబట్టే ఈరోజు బిడ్డింగ్లో ఎవరు పార్టిసిపేట్ చేయలేదు అందరికీ అందుకు మా అందరికీ వాళ్ళందరికీ మా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పటికైనా కూడా ఈ విషయం మీద చంద్రబాబు నాయుడు గారు వయసు ఎక్కువైనా అనుభవం ఎక్కువ ఉన్నా కూడా తప్పును ఒప్పుకుంటే ఇప్పటికైనా గొప్పవాళ్ళు అవుతారు చరిత్రలో గొప్పవాళ్ళుగా మిగిలిపోతారు ఆ మిగిలిన ఏడు కాలేజీలను మీరు ఒక ఇరవై శాతం ముప్పై శాతం పూర్తయినటువంటి పనులను మిగతా డెబ్బై శాతం మీరే పూర్తి చేయండి మీరే క్రెడిట్ తెచ్చుకునేదానికి మంచి ఆస్కారం ఉంటుంది మీరు పూర్తి చేసి జాతికి కాకుండా జాతీయానికి అంకితం చేయండి మీరు చరిత్రలో మంచి ముఖ్యమంత్రిగా ఈ చివరి మీ వయసు చివరి అంకంలో మీకు మంచి పేరు ఉంటుందని చెప్పి సభాముఖంగా మీకు వేడుకుంటా ఉన్నాను ధన్యవాదాలు